Hello guys, welcome back to my YouTube channel. This is from Santhu Vloggers Visa Consultancy. So మళ్ళీ చాలా రోజుల తర్వాత నేను మీ ముందుకైతే వస్తున్నాను. లాస్ట్ పోస్ట్ ఒకటి పెట్టాను కదా, నా బ్రదర్ రాకేష్ బడ్గిరి తనకైతే అమెరికన్ యూనివర్సిటీ నుంచి వీసా అయితే వచ్చింది. సో తను ఇప్పుడు మన దగ్గర ఉన్నారు. ఒకసారి తనతో మనం కనుక్కుందాం అసలు ఇక్కడ ప్రాసెస్ ఎలా అనిపించింది అండ్ వాళ్ళు ఎప్పుడు వచ్చి స్టార్ట్ చేశారు అండ్ వాళ్ళకి మనం ఎప్పుడు వీసా ఇస్తామని చెప్పాం. ఒకసారి తనతో మనం ఈ రోజు మాట్లాడదామండి. అండ్ ఇది మనకు వచ్చిన అమెరికన్ యూనివర్సిటీ నుంచి ఫస్ట్ వీసా. అండ్ అలానే మనకి ఆల్రెడీ అక్టోబర్ ఇంటేక్ లో వీసాలు వచ్చినాయి కదా. సో ఓవరాల్ గా ఇది 6th visa ఇప్పుడు మనకి లైక్ అక్టోబర్ ఇంటేక్ లో ఇది 6th visa. So ఒకసారి మన బ్రదర్ అయితే ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. సో తనను వచ్చి ఒకసారి మనం అడుగుదాం అసలు మన ప్రాసెస్ ఎలా అనిపించిందో కనుక్కుందాం. సో ఇప్పుడు మన బ్రదర్ రాకేష్ పడ్గిరి గారు అయితే మన దగ్గర ఉన్నారండి. సో ఒకసారి తనతో మనం కనుక్కుందాం అసలు తనకి ఇక్కడ ప్రాసెస్ ఎలా అనిపించింది. So first heartily congratulations bro, you got the Cyprus visa.
Thank you brother.
అసలు మీకు మన దగ్గర ప్రాసెస్ ఎలా అనిపించింది అంటే మీరు నా దగ్గర స్టార్టింగ్ వచ్చారు కదా, సో స్టార్టింగ్ మనల్ని ట్రస్ట్ అవ్వడానికి కారణం ఏంటి, అసలు ప్రాసెస్ ఎలా ఉంది అండ్ మీకు ఎప్పటికల్లా మనం వీసా ఇస్తామని చెప్పాం, ఒకసారి మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోరా.
యూట్యూబ్లో చూసాం ఎస్వివి వ్లాగ్స్ అనేవి, అందులో చూసి ఆఫీస్కి విజిట్ అయ్యాం. అలాగే మా ఫ్రెండ్ కూడా ఇక్కడ రిఫర్ చేశారు, బాగుంది ఇక్కడ. చాలా మందిని కనుక్కున్నాం ఎస్వివి వ్లాగ్స్ అనేది ఎలా ఉందంటే బాగుందని చెప్పారు. అందుకే ఇక్కడ మేము ప్రాసెస్ స్టార్ట్ చేసాం.
మన దగ్గర నువ్వు ప్రాసెస్ ఎప్పుడు స్టార్ట్ చేసావు?
ఆగస్ట్లో స్టార్ట్ చేస్తే ఆగస్ట్ ఎండింగ్లో అట్లా ఫీ పే చేసాం. తర్వాత టోఫెల్ స్కోర్ అట్లా డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకొని ఆ ప్రాసెస్ అయితే ఫినిష్ చేసాం.
మీరు టోఫెల్ అనేది మన దగ్గర రాసారా లేదంటే బయట రాసుకొని వచ్చారా?
బ్రదరే మాకు మొత్తం చూసుకున్నారు టోఫిల్స్కి.
మీకు స్కోర్ ఎంత వచ్చిందండి టోఫెల్లో?
స్కోర్ వచ్చేసి 90 వచ్చింది టోఫిల్లో.
మీకు టోఫెల్లో స్కోర్ 90 వచ్చిన తర్వాత మీరు యూనివర్సిటీకి ట్యూషన్ ఫీజు ఎప్పుడు పే చేసుకున్నారు?
ఆగస్ట్ ఎండింగ్లో పే చేశాను.
ఆగస్ట్ ఎండింగ్లో పే చేసుకున్నారు. మీరు ట్యూషన్ ఫీజు పే చేసుకున్న తర్వాత మేము మీకు 45 to 90 డేస్లో వీసా ఇస్తా అని చెప్పాం కదా.
అవును,
సో మీకు 45 to 90 days లోపలే వీసా ఇచ్చేసామా లేదంటే ఇంకేమన్నా కొంచెం మీకు డిలే అయిందా?
45 days to 90 డేస్లో ఇచ్చేసారు వీసా చెప్పినట్టుగా.
మీకైతే డిసెంబర్ ఫస్ట్ వీక్లోనే మేము వీసా ఇచ్చేసాం. అంటే మీరు సెప్టెంబర్ మనం మైగ్రేషన్ ఫైల్ అయితే సబ్మిట్ చేసిన తర్వాత మీకు 45 to 90 డేస్లో వీసా అనేది వచ్చేసింది. సో మీ యొక్క అబ్రాడ్ డ్రీమ్ మీకు ఫుల్ఫిల్ అవుతుంది. మీరు రేపు సైప్రస్ కంట్రీకి అయితే ఫ్లై అవుతున్నారు. సో మీ ఫీలింగ్ ఎలా ఉంది? అండ్ ఒకసారి ఇంకా లైక్ ఫెబ్ ఇంటేక్ ఇప్పుడు మనకి ఆల్రెడీ రన్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చే స్టూడెంట్స్కి మన కన్సల్టెన్సీని రిఫర్ చేయొచ్చా లేదంటే లేదా అనేది ఒకసారి మీ రివ్యూ అనేది వాళ్ళకి ఇవ్వరా?
చాలా హ్యాపీగా ఉంది. అలాగే కొత్తగా వచ్చే బ్యాచ్ వాళ్ళకి కూడా చెప్తున్నా, ఫిబ్రవరి ఇంటేక్లో మీరు ఎస్వివి అనేది రిఫర్ చేయొచ్చు. నేను
ఇంకా మీ సైడ్ నుంచి ఏమైనా రిఫరెన్సెస్ వస్తాయా అండి?
సార్ కంపల్సరీ వస్తాయి సార్.
ఇప్పుడు మీ పేరెంట్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ అసలు ఎలా ఫీల్ అవుతున్నారు? సో మన దగ్గర పెట్టిన వాళ్ళకి ఎవరికి ఇంకా వీసాస్ రాలేదు, సో అందరికీ వస్తాయని చెప్పి మేము హామీ ఇస్తున్నాం. నీకు ఎలా అనిపించింది? లైక్ నువ్వు టోఫెలే రాసావా ఆర్ ఎల్స్ ఇంకేమన్నా ఎగ్జామ్ మీతో నేను రాపిచ్చానా, ఏమీ రాయలేదా, టోఫెల్ మీదే మీకు వీసా ఇచ్చామా అనేది ఒకసారి చెప్పరా?
నాకు టోఫెల్ పైన వీసా వచ్చింది. ఐఎల్స్ లాంటివి ఎలా రాయలేను, నాకు వెయిట్ చేశాను కానీ వీసా అయితే కంపల్సరీగా వచ్చింది.
సో ఇప్పుడు ఆల్రెడీ మన కన్సల్టెన్సీలో అక్టోబర్ ఇంటేక్ నుంచి వీసాస్ వచ్చేవాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అసలు అమెరికన్ యూనివర్సిటీకి పెట్టిన ఫైల్స్లో ఫస్ట్ వీసా మీదే కదా వచ్చింది. అసలు మీకు ఎలా అనిపించింది ఫీలింగ్?
ఫస్ట్ అంటే మీ ఫ్రెండ్స్ కూడా నా దగ్గర ఇప్పుడు ఆల్రెడీ అప్లై చేసుకొని ఉన్నారు కదా, మీ ఫ్రెండ్స్లో ఎవరికి రాకుండా మీకే వచ్చింది కదా, సో మీకు ఎలా అనిపించింది ఫీలింగ్?
అవును, చాలా హ్యాపీగా ఉంది.
అంటే యాక్చువల్గా చెప్పాలంటే వాళ్ళకంటే తర్వాత మీ ఫైల్ పెట్టాం కదా మనం,
అవును, వాళ్ళకంటే వెనుక స్టార్ట్ చేసాం, బట్ నాకు ఫస్ట్గా వచ్చింది.
అసలు మీకు ఆ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఈ మంత్లో అయితే మన బ్రదర్ ఫ్లై అవుతున్నారు సైప్రస్ కంట్రీకి. అండ్ అలానే ఎవరైతే ఇప్పుడు ఫెబ్ ఇంటేక్ వెళ్దాం అనుకున్నారో స్టిల్ మనకు వచ్చేసి ఒక 10 డేస్ అయితే టైం ఉంది. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే మన SVV consultant నుంచి కాంటాక్ట్ అవ్వండి. సో మన Branches వచ్చేసి Ongole, Haliya, Hyderabad. సో మీ అందరికీ తెలుసు మన Branches అనేవి. సో నియర్ బై మీకు ఏ బ్రాంచ్ అయితే అవైలబుల్లో ఉందో ఆ బ్రాంచ్కి వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలానే సైప్రస్ గురించి కానీ and another countries like Europe countries ఏవైనా కానీ మీకు ఏదైనా థాట్ ఉంది అబ్రాడ్ కంట్రీస్కి వెళ్ళాలి అండ్ అక్కడ నేను స్టడీ కంప్లీట్ చేసుకోవాలనుకుంటే సో ఒకసారి మన SVV consultancy నుంచి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు మీకు టోటల్గా గైడెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. If in case మీకు అక్కడ ఓకే అనిపిస్తే ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ మీరు అనదర్ కన్సల్టెన్సీని రిఫర్ చేసుకున్నా కూడా మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళాలనుకుంటే వెంటనే మన SVV కన్సల్టెన్సీకి రండి అండ్ వాళ్ళు చెప్పే ప్రాసెస్ వినండి. బయట కన్సల్టెన్సీలకి మా కన్సల్టెన్సీలకి అసలు ఎటువంటి డిఫరెంట్ ఉంది అండ్ వీళ్ళు సర్వీస్ అనేది మంచిగా ప్రొవైడ్ చేస్తున్నారా లేదా అనేది కనుక్కొని మా దగ్గర పెట్టుకోండి. సో మన బ్రదర్కి అయితే వీసా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈరోజు మన బ్రదర్కి వీసా అయితే ఇస్తున్నామండి. So heartily once again heartily congratulation bro.
Thank you brother.
So heartily congratulations. నీ యొక్క అబ్రాడ్ డ్రీమ్ నేను ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పి మా SVV team నుంచి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను మీకు టోఫెల్ స్కోర్ కార్డ్ కూడా చూపిస్తాను మన బ్రదర్ది. సో మన బ్రదర్ స్కోర్ కార్డ్ వచ్చేసి 90 టోఫెల్లో తను రాసింది అయితే టోఫెల్ ఎగ్జామే. సో వేరే ఎగ్జామ్ అయితే ఏమీ రాపించలేదు మేము. సో 100% టోఫెల్ మీదే మేము వీసా ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్క స్టూడెంట్కి టోఫెల్ ఎవరైతే టోఫెల్ అప్డేట్లో ఉన్నాయో ప్రతి ఒక్కళ్ళకి వీసాలు అయితే వస్తాయి. ఒకసారి మీ స్కోర్ కార్డ్స్ అన్ని మీరు ఆన్లైన్లో చెక్ చేసుకుంటూ ఉండండి. మీ స్కోర్ కార్డ్స్ అన్ని అప్డేట్లో ఉంటే 100% మీకు వీసా అనేది వస్తుంది. ఈ Jan 20 లోపు అందరికీ వీసాలు అయితే వస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే సో సైప్రస్ యొక్క రెంటల్ అగ్రిమెంట్ డాక్యుమెంట్ మన SVV consultant నుంచి ఇక్కడ నుంచి ఫ్లై అవుతున్నప్పుడే ఇవ్వడం అయితే జరుగుతుంది. So this is the rental agreement document. అక్కడ వెళ్ళిన తర్వాత మనం ఏదైతే సిటీలో ఉంటామో అక్కడ హౌస్ యొక్క రెంటల్ అగ్రిమెంట్ డాక్యుమెంట్ అన్నమాట. సో అక్కడ ఫిల్ఫిల్ చేసుకొని లాయర్ దగ్గర స్టాంపింగ్ వేయించుకుంటే సో తక్కువ కాస్ట్లో అయిపోతుంది మీకు. సో మన దగ్గర నుంచి రెంటల్ అగ్రిమెంట్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీకు అన్నీ అయితే ఇప్పుడు ఈరోజు మేము ఇవ్వడం జరుగుతుంది బ్రదర్. సో మీరు హ్యాపీగా మీ యొక్క అబ్రాడ్ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. సో మీ నుంచి ఇంకేమన్నా కొన్ని మాటలు ఏమైనా చెప్పగలరా మన ఆఫీస్కి?
కంపల్సరీ అండి, ఎందుకంటే చాలా కన్సల్టెన్సీలు చూసాం. ఏ కన్సల్టెన్సీ అయినా ఈ టైంలో వస్తుంది, ఆ టైంలో వస్తుంది అని రెస్పాన్స్ ఇవ్వకుండా చాలామంది చెప్తారు. కానీ ఈ బ్రదర్ మాత్రం కంపల్సరీగా ఆ రెస్పాన్స్ ఇచ్చి మనకు ప్రాసెస్ కంప్లీట్గా విలేజ్ చూసుకొని వీసా వచ్చే వరకు ఓపికగా పనిచేస్తారు. కాబట్టి మీరు ఇక్కడనే ప్రాసెస్ స్టార్ట్ చేయాలని నేను రిఫర్ చేస్తున్నాను.
మీరు అసలు ఎక్కడి నుంచి వచ్చారు? లైక్ మీ ఊరు ఎక్కడ అండ్ మీ సైడ్ నుంచి ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒకసారి చెప్పగలరా? అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నిజామాబాద్ ఆర్మూర్ దగ్గర నుంచి వచ్చాను. ఎవరైతే ఆర్మూర్ చుట్టుపక్కల మరియు నిజామాబాద్ గ్రామంలో ఉంటారో వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, ఎస్వి కన్సల్టెన్సీ అనేది మనకు the best consultancy. So నేను రిఫర్ చేస్తున్నాను. ఎవరైనా అబ్రాడ్ ప్లాన్ ఉంటే లైక్ యూరోపియన్ కంట్రీస్ ఏదైనా ఇక్కడికి వచ్చి మీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. 100% వీసా మాత్రం ప్రొవైడ్ చేస్తారు brother.
So thank you so much brother, you giving the best review for our consultancy. So చూసారు కదండి, మన రాకేష్ బ్రదర్ అయితే ఒక మంచి రివ్యూ అయితే మన కన్సల్టెన్సీకి ఇచ్చారు. సో మీరు కూడా అలానే అబ్రాడ్ కంట్రీస్కి వెళ్దాం అనుకుంటే మన ఎస్వివి కన్సల్టెన్సీ నుంచి కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళు మీకు టోటల్గా గైడెన్స్ ఇచ్చి మీకేమన్నా ఏదైనా డాక్యుమెంట్స్ పరంగా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనమే దగ్గరుండి దాన్ని సాల్వ్ చేసి 100% వీసా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సైప్రస్ కంట్రీకి అయితే. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ 2026లో సైప్రస్ కంట్రీ స్కెన్యన్లోకి జాయిన్ అయింది. ఆల్రెడీ లాస్ట్ టైం ఒక పోస్ట్ కూడా పెట్టాం జాయిన్ అయిందని చెప్పి. సో ఎవరైనా కానీ ఈ ఫెబ్ ఇంటెక్ అయితే ఈ వీసాస్ అయితే వస్తున్నాయి ప్రజెంట్. సో ఎవరైనా కానీ ఈ ఫెబ్ ఇంటెక్ ఫైనల్ ఎవరైనా ఉంటే వెంటనే వచ్చి అప్లై చేసుకోండి. మనకు టైం కూడా చాలా తక్కువ ఉంది. నెక్స్ట్ వచ్చేసి మేబీ స్కెన్గెన్కి జాయిన్ అయిపోయింది. సో మేబీ స్కెన్గెన్ వీసాస్ కూడా రావచ్చు. అండ్ నెక్స్ట్ ఫెబ్ తర్వాత రూల్స్ అయితే చేంజ్ అవుతున్నాయి మన సైప్రస్ కంట్రీలో. సో కాబట్టి ఎవరు ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అందరికీ ఒకటే చెప్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ రండి, మాట్లాడండి, మీకు ఓకే అనుకుంటే వెంటనే మన ఎస్వివిలో ఎన్రోల్ అవ్వండి. అండ్ అప్లికేషన్స్ అయితే లిమిటెడే ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మరొక వీసాతో అయితే వస్తాను మీ ముందుకి. అండ్ ప్రతి ఒక్క స్టూడెంట్స్కి అయితే వీసాలు వస్తాయి. సో ఎవరు టెన్షన్ తీసుకోవద్దు. మీ స్కోర్ కార్డ్స్ అనేవి అప్డేట్లో ఉంటే చాలు, మీకు వీసా తీసుకొచ్చి మీ యొక్క అబ్రాడ్ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయించే రెస్పాన్సిబిలిటీ మనది. సో మన బ్రదర్ అయితే ఈ మంత్ ఎండ్కి ఫ్లై అవుతున్నారు సైప్రస్ కంట్రీకి. అండ్ అక్కడ సో మీకు మేము ఏదైతే చెప్పామో అబ్రాడ్ కంట్రీకి వెళ్ళిన తర్వాత లైక్ అక్కడ airport pickup, accommodation, university registration, medical and part time job allowance ఇవన్నీ మేమైతే మీకు చెప్పినట్టే ఫుల్ఫిల్గా మనం వర్క్ అయితే చేపిస్తాం. సో అక్కడి నుంచి కూడా మన బ్రదర్తో ఒక వీడియో పెట్టిస్తాను. అన్నీ కంప్లీట్ వర్క్ అయిన తర్వాత మనం చెప్పినట్టే వర్క్ చేపించామా లేదా అనేది కూడా ఒక షార్ట్ వీడియో అయితే నేను బ్రదర్తో పెట్టడం జరుగుతుంది. మనల్ని ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ చాలా thanks అండి. అండ్ అలానే మీ సపోర్ట్ అనేది ఇలానే ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఎవరైనా కానీ ఫస్ట్ ఈ నెక్స్ట్ ఇంటేకి వెళ్దాం అనుకుంటే వెంటనే మన ఎస్వివి కన్సల్టెంట్ నుంచి కాంటాక్ట్ అవ్వండి. Thank you guys, thank you so much. Please watch, like, share and subscribe.